రేపు తొమ్మిదో తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాంత ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వస్తూ ఎంతో ప్రపంచ స్థాయిలో ఈ పట్టణం అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో దీన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న బాధ్యత ఆ సాంప్రదాయ మన మన సాంప్రదాయాల్ని మనం కొనసాగించిన బాధ్యత ఈ ప్రాంత పౌరులుగా, ఒక రాజకీయ పార్టీ నేతలుగా కాకుండా ప్రాంత పౌరులుగా మన బాధ్యత అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా నేను కోరుతున్నాను దయచేసి. అందుకోసమే మీ ద్వారా చెప్దామని ఇవాళ ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశానని మనం చేస్తున్నాం. తినబోతులు వచ్చింది బ్రదర్, అయిపోయింది కదా, తినడం అయిపోయింది. ఇంక నాలుగు నాలుగు రోజులు లెక్కలు వచ్చేస్తాయి. ఏంటి ఇంకా ఇంక ఇప్పుడు దాని మీద కామెంట్ చేసుకోవడం, రివ్యూ చేసుకోవడం,
షర్మిల గారు ఫిఫ్త్ స్వీప్ అయిన తర్వాత కొంచెం కాంగ్రెస్ బలం పెరిగిందని వాదన వస్తుంది కదా, అందులో
ఏదో మీ మీ మీరు వా మీ వాదన మీ మీరు కనుక్కొనుకుంటే ఆ సంతృప్తి ఉండండి. నా నేనెందుకు కామెంట్ చేయాలి? అది నాలుగు రోజుల్లో వచ్చిన దీనికి ఫలితాలకి నాలుగు రోజుల్లో ఏదేమైనా ఆ బ్రహ్మాండమైన మెజారిటీతో, ఎక్కడ దేశం అభివృద్ధి మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొమ్మిదవ తేదీ నాడు అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో. ఆ నేపథ్యంలో ఇలాంటి డిస్కషన్లు అన్నీ ఎందుకు?
దేశమే కాదు సార్, సార్ దేశం కాదు సార్, ప్రపంచమే అభివృద్ధి పడుతుంది. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తే రికార్డు మీదే కదా, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావడం
ఓకే చూడు, అది కూడా కల దేశం దేశంలో అవ్వాలని కోరుకున్నాం మేము. మీరు ప్రపంచ అభివృద్ధి వస్తే నూట డెబ్బై నూట డెబ్బై రావాలి, నూట డెబ్బై దగ్గరగా వస్తాయని చెప్పేసి నేను చెప్పింది.
దగ్గరికి అంటే ఎంత సార్ అప్రాక్సిమేట్?
అదే ఒకటి ఒకటి తగ్గొచ్చు, రెండు తగ్గొచ్చు.
అంటే ఆ రెండు వస్తే chandrababu ప- pawan kalyan గెలుస్తారండి.
ఏది
ఆ రెండు మిగిలిన
నీ అభిప్రాయాలకైతే chandrababu pawan kalyan గెలుస్తారంటే వాళ్ళ కొడుకు పోను, వాళ్ళ బామ్మర్ది ఓడిపోతాడు.
మరి మీరే అన్నారు రెండు
మరి నేను నేను పే పే పేరు ఎత్తాను, నేను మీ అందరూ చెప్తున్నాను పేరు ఎత్తానండి.
రెండు వదిలేశారు.
నేను పేరు ఎవరి పేరు ఎత్తానా? నేను ఒక్కరి పేరు ఎత్తలేదు, నేను ఎవరిని కించపరచలేదు, ఎవరిని అవమానపరచలేదు. ప్రాంతం అంతా కూడా ఎంతో శాంతియుతంగా, సామరస్యంతో, సోదరభావంతో ఉన్న ప్రాంతం. ఎన్నికల నేపథ్యంలో కూడా ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్ప పెద్ద సంఘటనలు ఎక్కడా జరగలే, ఏ విధమైన ఇబ్బంది జరగలే. అటు రాజకీయ పక్షాలు కానీ, ప్రజలు కానీ, లేదా అధికారులు కానీ, అధికార యంత్రాంగాలు కానీ అందరూ కూడా ఎవరి బాధ్యత వారు వారి వారి పరిధుల్లో ఏదైతే ఉన్న మనకున్న సాంప్రదాయం ఉన్నాయో వాటి ప్రకారం ఎన్నికలు జరుపుకున్నాం. అయిన తర్వాత ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో వాటిని రాజకీయ లబ్ధి కోసం రాజకీయ కోణంలో దయచేసి శాంతియుతంగా ఉన్న మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఇటువంటి సంస్కృతి లేని నేపథ్యంలో రాజకీయాల కోసం లేనిపోని రాజకీయ ఆరోపణలు చేస్తూ వాటిని ప్రేరేపించొద్దని అన్ని పార్టీలని కోరుతున్నాను. ముఖ్యంగా పోలీసు వ్యవస్థను కూడా కోరుతున్నాను. నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా ఏ సంఘటన సంఘటన పట్ల ఏ రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా తప్పును తప్పుగా చూస్తూ చర్య తీసుకోమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. అదే నేపథ్యంలో రాజకీయ నాయకులు కూడా దాని అనవసరంగా ఆరోపణలు చేసుకొని నిందారోపణలు చేయడం అనేది తగదు. ఇటువంటిని హింసని ప్రోత్సహించొద్దు. మా వరకు వైసీపీ పార్టీ దానికి పూర్తి వ్యతిరేకమని చెప్పి మనం చేస్తాం. ఇలాంటి సంఘటనలు ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులు కూడా ఉపేక్షించమని మనం చేస్తాం. నిన్న ఎక్కడో విశాఖ పార్లమెంటరీ పరిధిలో ఒక సంఘటన జరిగింది. దాన్ని వచ్చి రాజకీయ కోణంలో రాజకీయ ఉద్దేశంతో లేనిపోయిన ఆపాదనలు సృష్టిస్తూ మాట్లాడడం సమంజసం కాదని మనం చేస్తున్నాను. పూర్వపరాలు తెలుసుకొని చేయాలని, అలాగే సైమిల్టేనియస్గా నేను కూడా పోలీసు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఒకవేళ నిజంగా దాన్ని రాజకీయ ప్రేరేపణ కానీ కక్షపూరితమైన చర్యగా అది అయితే మాత్రం నిష్పక్షపాతంగా చర్య తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాను.